హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి స్నాక్ రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, ఇదే అయితే మీల్ మేకర్తో చేసినటువంటి పకోడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ తిన్న కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా అయితే ఈ మీల్ మేకర్ పకోడీ అనేది ఉంటుంది. సో ప్రాసెస్ కూడా చాలా కష్టమేమి కాదండి, చాలా త్వరగానే మనం ఈ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా అయితే ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ మీల్ మేకర్లో మనకి ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా మంచిదే అని చెప్పుకోవచ్చు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ మీల్ మేకర్ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. సో దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నెను తీసుకుని దీంట్లో మనం ప్రిపేర్ చేసుకునేటటువంటి మీల్ మేకర్ని ఈ గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిన్న సైజు మీల్ మేకర్ని తీసుకున్నానండి. మీరు వీటి ప్లేస్లో పెద్ద సైజు మీల్ మేకర్స్ని కూడా తీసుకోవచ్చు. టేస్ట్ అనేది బాగుంటుంది, ప్రాసెస్ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. సో ఇలా తీసుకున్నటువంటి మీల్ మేకర్లో హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత ఒకసారి మనకి వాటర్లో ఈ మీల్ మేకర్ మొత్తము కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో మనం ఇలా హాట్ వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 3 to 4 minutes పక్కన పెట్టినట్లయితే మనకి వాటర్లో మీల్ మేకర్ అనేవి చక్కగా సాఫ్ట్గా అయిపోతాయండి. అండ్ ఈలోపు మనకి వాటర్ కూడా చల్లబడతాయి. సో ఇప్పుడైతే వీటిని ఒక 3 మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తాను. 3 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనకి మీల్ మేకర్ అనేవి చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను ఎంత ప్లఫీగా అయ్యాయో చూసారా. ఈ విధంగా మనకి చక్కగా సాఫ్ట్గా అవుతాయి మీల్ మేకర్ అనేది. సో ఇప్పుడైతే ఈ వాటర్లో నుంచి మీల్ మేకర్ని ఈ విధంగా స్క్వీజ్ చేసుకోవాలి. వీటిలో వాటర్ ఏమీ లేకుండా ఈ విధంగా అయితే స్క్వీజ్ చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. ఒకవేళ వాటర్ కనుక వేడిగా ఉన్నట్లయితే ఆ వాటర్ తీసేసి నార్మల్ వాటర్ వేసుకుని ఆ తర్వాత ఇలా వాటర్ ఏమీ లేకుండా పిండుకుని ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. సో చూడండి, మొత్తము కూడా ఇదే విధంగా స్క్వీజ్ చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారంని కూడా వేసుకుంటున్నాను. దీనితో పాటుగా కొద్దిగా పసుపును కూడా వేసుకుని అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా గరం మసాలాని కూడా వేసుకున్నాను. జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుందండి, గరం మసాలా అనేది ఎక్కువేమీ అవసరం లేదు. సో ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే ఈ మిల్ మేకర్స్కి పట్టేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లో 2 స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలి.
సో శనగపిండితో పాటుగా నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదు అని అనుకుంటే బియ్యం పిండినైనా వేసుకోవచ్చండి. వీటిని యాడ్ చేయడం వల్ల మనకి పకోడీ అనేది క్రిస్పీగా బాగుంటుంది. సో ఈ విధంగా శనగపిండి, కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత చేతితోనే ఈ విధంగా మీల్ మేకర్ని మిక్స్ చేసుకోవాలి. మనం వేసినటువంటి ఈ పిండి కానీ మసాలా మొత్తము కూడా మీల్ మేకర్కి పైన కోటింగ్ లాగా రావాలండి. కావాలి అని అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం వేసినటువంటి ఈ పిండి అనేది చక్కగా ఈ మీల్ మేకర్కి కోటింగ్ లాగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో చూడండి, మనకి మీల్ మేకర్ కూడా చక్కగా ముద్దగా కాకుండా ఈ విధంగా పొడి పొడిలాడుతూ రావాలి. అంటే మన వాటర్ అనేవి ఎక్కువగా యాడ్ చేయకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసము స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. సో ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఆయిల్ బాగా హీట్ అయ్యిందో లేదో చెక్ చేసుకుని చూడండి, ఇక్కడ మనకి ఆయిల్ అనేది బాగా వేడయింది కదా. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మీల్ మేకర్ని చక్కగా ఈ విధంగా వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మనం ఈ పకోడీని ఫ్రై చేయకూడదు. అలా పెట్టి మనం ఫ్రై చేసినట్లయితే అంత క్రంచీగా అయితే మనకి రావండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇంకొక టిప్ ఏంటి అంటే, మనం ఈ విధంగా మీల్ మేకర్ని ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే కదిలించకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 మినిట్స్ పాటు మనం కదిలించకుండా ఫ్రై చేసుకున్నట్లయితే మనం ఏదైతే మీల్ మేకర్కి కోటింగ్ అనేది వేసుకున్నామో అది ఆయిల్లో సపరేట్ అయిపోకుండా సెట్ అవుతుంది. సో 2 మినిట్స్ తర్వాత చూడండి, ఈ విధంగా ఒక స్పూన్ తీసుకుని మిక్స్ చేసుకోవాలి. అంటే ఈ విధంగా కదిలించుకున్నట్లయితే మనకి మీల్ మేకర్ అనేది ఈవెన్గా ఫ్రై అవుతుంది. చూసారు కదా, మనకి మసాలా అనేది ఎక్కడా కూడా విడిపోకుండా మీల్ మేకర్కి చక్కగా కోటింగ్ అయ్యి సూపర్గా అయితే మనకి మీల్ మేకర్ పకోడీ అనేది రెడీ అవుతుంది. అయితే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని చక్కగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఇవి చాలా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతాయండి. అదే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి సరిగా ఫ్రై అవ్వవు. ఫైనల్గా చూడండి, మనకి మీల్ మేకర్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. కలర్ చూసారా, చక్కగా ఈ గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అయ్యింది. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనకి ఇలా తీసేటప్పుడు సౌండే తెలుస్తుందండి, మంచి క్రిస్పీగా అయితే ఈ మీల్ మేకర్ పకోడీ అనేది రెడీ అయిపోయింది.
సో ఇలా ఫ్రై అయినటువంటి పకోడీని ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుంటున్నాను. నేను మిక్స్ చేసుకున్నటువంటి మీల్ మేకర్ని 2 బ్యాచెస్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాను కాబట్టి ఒక బ్యాచ్ తీసాను కదా, ఇప్పుడు మిగిలినటువంటి ఈ మీల్ మేకర్ని సెకండ్ బ్యాచ్లో అయితే వేసుకుంటున్నాను. సో ఇంతకుముందు చెప్పాను కదా అండి, వెంటనే కదిలించకుండా లో ఫ్లేమ్లో 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని తర్వాత చక్కగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి ఈవెన్గా క్రిస్పీగా ఈ మీల్ మేకర్ పకోడీ అనేది మనకి రెడీ అయిపోతుంది. చూడండి, మనకి ఫైనల్గా ఈ సెకండ్ బ్యాచ్ మీల్ మేకర్ పకోడీ కూడా రెడీ అయిపోయింది. మనం ఇలా మిక్స్ చేస్తూ ఉన్నప్పుడే మనకి ఆ సౌండ్ అనేది భలే వస్తుందండి, కరకరలాడుతూ. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వీటిని కూడా ఆయిల్లో నుంచి తీసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి మీల్ మేకర్ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు లాస్ట్లో దీనిలోనే కొద్దిగా పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. సో మీల్ మేకర్ పకోడీకి ఈ విధంగా మిర్చి కాంబినేషన్తో తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. మీల్ మేకర్ పకోడీయే కాదండి, మనం ఏ పకోడీ చేసినా కూడా సైడ్గా ఈ విధంగా ఫ్రై చేసినటువంటి పచ్చిమిర్చితో తింటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్ ఉంటుంది. సో చూసారు కదా, మనకి పచ్చిమిర్చి అనేది చక్కగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాను. మనకు ఈ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి అనేది గార్నిషింగ్ కోసమే కాదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. సో చూసారు కదా, మనం వేసినటువంటి కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది అండ్ అంతేకాకుండా కరివేపాకు కూడా చక్కగా క్రిస్పీగా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వీటిని సపరేట్ చేసుకుంటూ ఉన్నాను. సో చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి పచ్చిమిర్చి కరివేపాకుని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మీల్ మేకర్ పకోడీని అయితే గార్నిష్ చేసుకుందాము. సో చూడండి, ఈ విధంగా చేసినటువంటి పకోడీ మొత్తాన్ని ఒక సర్వింగ్ ప్లేట్ కానీ బౌల్లో కానీ తీసుకుని దీనిపైన చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్తో అయితే గార్నిష్ చేస్తున్నాను. ఆనియన్స్తో కలిపి ఈ మీల్ మేకర్ పకోడీ తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో అలాగే మనం ఆయిల్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అండ్ కరివేపాకుతో ఈ పకోడీని గార్నిష్ చేస్తున్నాను. సో చూసారు కదా అండి, చూస్తుంటేనే మంచి టెంప్టింగ్గా ఉంది. రెసిపీ టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బయట వర్షం పడుతూ ఉన్నప్పుడు వేడివేడిగా ఏమైనా తింటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా, సో అలాంటి అప్పుడు ఆనియన్ పకోడీ ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. అది అంతా కొద్దిగా టైం తీసుకునే ప్రాసెస్ కాబట్టి చాలా తక్కువ టైంలోనే మనకున్నటువంటి క్రేవింగ్స్ని ఈ విధంగా మీల్ మేకర్ పకోడీ చేసుకుని ఎంజాయ్ చేసేయచ్చు.
సో చిన్నపిల్ల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అండ్ ముందుగానే చెప్పాను కదా, మంచి ప్రోటీన్ గల ఫుడ్ అనమాట ఈ మీల్ మేకర్ అనేది. సో ఇలాంటి మీల్ మేకర్తో ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా స్నాక్ని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఒక్కసారి టేస్ట్ చూపించండి. చాలా ఇష్టంగా తింటారు. తిన్న తర్వాత మిమ్మల్ని మెచ్చుకుంటారు కూడా, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ మీల్ మేకర్ పకోడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన స్నాక్ రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.